నేను కూడా అభ్యర్థిని, హన్మకొండలోనే పుట్టిన నేను, నా జన్మస్థలం హన్మకొండ. నాకు సర్టిఫికేట్ దొరుకుతుంది, ఆయనకు దొరకదు. ఇంకా వాళ్ళు ఎవరు దొరకదు సర్టిఫికేట్, నాకు సర్టిఫికేట్ దొరుకుతుంది. తర్వాత ఇంటర్మీడియట్ ఇక్కడనే చదువుకున్న జూనియర్ కాలేజీలో, డిగ్రీ కాలేజీ కాకతీయ డిగ్రీ కాలేజీలో ఇక్కడనే చదువుకున్నా నేను. తర్వాత డాక్టర్గా మన అనంతలక్ష్మి ఆయుర్వేదిక్ కాలేజీలో కూడా నేను ఇక్కడనే కంప్లీట్ చేసిన. అయినప్పటికీ ఆయన కాదు, వేరే జిల్లాల కర్మ కోసం పోయి చేసినాము అంటే జన్మస్థలం ఏదైనా కర్మస్థలం వేరే ఉన్నది కదా అని అక్కడ పనిచేసిన, ఉద్యమంలో పనిచేసిన మేము కూడా ఉద్యమంలో పనిచేసినా కూడా ఆ ఉద్యమ స్ఫూర్తితోటి ఇక్కడ వాళ్ళకు ఇవాళ వాళ్ళ బిడ్డకు టికెట్ ఇచ్చినా కూడా మేము అందరం కూడా ఏకగ్రీవంగా ఉండి అందరం పనిచేద్దామనేటువంటి నిర్ణయానికి వచ్చినాం, చేయడానికి కూడా సిద్ధపడ్డాం. కానీ వాళ్ళు చేసిన పని ఏంటిది, ఇలా ప్యాకేజీలు మాట్లాడుకొని పోతే కథమా? ఎవరు ప్యాకేజీలు మాట్లాడుకొని పోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళే సమాప్తం అవుతారు. తప్పకుండా ఇక్కడ ఉండే అటువంటి ఉద్యమ నాయకులు అందరికీ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆ ప్యాకేజీ ప్రజలు తీసుకుంటారు, ప్రజలు చెప్తారు మీ ప్యాకేజ్ సంగతి ఏందనేది. కాబట్టి ఓట్లు వేసే వాళ్ళు ప్రజలు ఉంటారు. మీ అందరికీ తెలుసు, ఇక్కడ మీ అందరూ కూడా ఇక్కడ ఈ ఇక్కడ ఈ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళే, వరంగల్కి సంబంధించిన వాళ్ళే ఉంటారు. కాబట్టి ఆయన ఏమేం చేసిండు, గతంలో తెలుగుదేశం పార్టీలో ఏం చేసిండు, తెలుగుదేశం పార్టీలో ఎట్లా బ్లాక్మెయిల్ చేసిండు, ఎంఆర్పిఎస్ని ఎట్లా బ్లాక్మెయిల్ చేసిండు, ఇట్లా అనేక రకాలుగా చూసుకుంటూ పోతే దళితులను హింసించినటువంటి చరిత్ర ఉన్నది కేవలం కడియం శ్రీహరి గారికే ఉన్నది. మా మాదిగ జాతి కావచ్చు, మాల జాతి కావచ్చు, ఇతర ఎస్సీ కులాలకు సంబంధించిన అన్ని జాతులను అణగదొక్కిన చరిత్ర మాత్రం కడియం శ్రీహరికి ఉన్నది. ఆయనకు తగిన రీతిలో బుద్ధి చెప్పడానికి వాళ్ళందరూ కూడా తయారున్నారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఇవాళ వరంగల్లో జరిగినటువంటి వాళ్ళు పోయిండ్రు, వాళ్ళు ఏదో షాక్ ఇచ్చిండ్రు బీఆర్ఎస్ పార్టీకి షాక్, బీఆర్ఎస్ పార్టీకి ఎన్నడూ కూడా షాక్ కలగలేదు. ఎప్పుడు షాక్ కలుగుతుందంటే మూడు కోట్ల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం కంటే ఎక్కువ వాళ్ళు పండిస్తే, ఆనాడు ఉన్నటువంటి రైతు బంధు అందరికి ఇచ్చినట్టయితే, కళ్యాణ లక్ష్మి అందరికి ఇచ్చినట్లయితే, వాళ్ళు చెప్పినటువంటి హామీలన్నీ కనుక ఇచ్చినట్టయితే మీ షాక్ గురవుతాం తప్ప అంతవరకు దాకా మీ షాక్ గురై.